టీటీడీలో ఉన్నతాధికారిగా ధర్మారెడ్డి పేరు విస్తృత చర్చకు దారితీసింది. అది ఎంతగా అంటే ఆయన పదవీ విరమణ చేసి వెళ్లిపోయినా ఇప్పుడొచ్చిన అధికారులను ఆయనతో పోల్చుకుని ఉద్యోగులు, రాజకీయ నాయకులు మాట్లాడుకుంటున్నారు. టీటీడీ అడిషనల్ ఈవోగా వెంకయ్య చౌదరి శనివారం బాధ్యతలు తీసుకున్నారు. ఈ నేపథ్యంలో వెంకయ్య చౌదరి వ్యవహార శైలిపై పెద్ద ఎత్తున చర్చ జరుగుతోంది. ధర్మారెడ్డిలా చౌదరి నడుచుకుని కూటమి కొంప ముంచుతారా లేక శ్రీనివాసరాజు మాదిరిగా అందరి వాడిలా నడుచుకుంటారా అని ఏ ఇద్దరు టీటీడీ ఉద్యోగులు కలిసినా చర్చించుకుంటున్నారు. ధర్మారెడ్డిలో రెండు కోణాలున్నాయి. అడ్మినిస్ట్రేషన్ విషయంలో ధర్మారెడ్డికి మంచి పేరు ఉంది. అలాగే ధర్మారెడ్డికి ఎక్కడ అవినీతి మరకలు అంటుకోలేదు. దళారీ వ్యవస్థను దాదాపు అరికట్టారనే చెప్పాలి. కానీ ఆయనతో వచ్చిన సమస్యల్లా రాజకీయ వ్యవహారాల్లోనే. ధర్మారెడ్డి వ్యవహరించిన తీరు వైసీపీకి భారీ నష్టం కలిగించింది. అధికార పార్టీ నాయకులకు దర్శనాలు కల్పించడంలో ధర్మారెడ్డి నిరంకుశంగా వ్యవహరించారు. సామాన్య భక్తులతో మంచిగానే మెలిగినప్పటికీ అధికార పార్టీ నాయకుల సిఫార్సులకు తగిన ప్రాధాన్యం ఇవ్వలేదు. నేనే రాజు నేనే మంత్రి అనే లెక్కన ధర్మారెడ్డి దుర్మార్గంగా నడుచుకున్నారు. నాడు ముఖ్యమంత్రి వైఎస్ జగన్ కు ధర్మారెడ్డి సన్నిహితుడైనట్టే ఇప్పుడు వెంకయ్య చౌదరి కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు. గతంలో చంద్రబాబు సీఎంగా ఉన్నప్పుడు కూడా డిప్యుటేషన్పై వెంకయ్య చౌదరి ఏపీలో పనిచేశారు. ఈ నేపథ్యంలో వెంకయ్య చౌదరి ధర్మారెడ్డి మాదిరిగానే రాజకీయంగా ఏ ఒక్కరినీ లెక్క చేయరనే భయం TDP తో పాటు జనసేన, బీజేపీ నేతల్ని వెంటాడుతోంది. ధర్మారెడ్డి పరిపాలనలో లోపాల నుంచి గుణపాఠాలు నేర్చుకుంటే వెంకయ్య చౌదరి అందరి మన్ననలు చూరగొంటారు. భజన పరులైన టీటీడీ ఉద్యోగ నాయకులు, అలాగే వివిధ పేర్లతో బ్లాక్మెయిల్ చేసే కార్మిక సంఘాల నాయకుల్ని ధర్మారెడ్డి దాదాపు 90% దూరం పెట్టారు. చీర్ల కిరణ్ అనే ఉద్యోగ సంఘ నాయకుడు ఉద్యోగ సంఘ నాయకత్వంతో పాటు కులాన్ని కూడా అడ్డం పెట్టుకుని ఎవరినైనా బుట్టలో వేసుకుంటానని ప్రచారం చేసుకుంటున్నాడు. తిరుపతిలో టీటీడీ ఉద్యోగులు, రాజకీయ నాయకుల్లో కిరణ్, ప్రకాష్ అనే పేర్లు అత్యంత ప్రమాదకరమని వ్యంగ్య కామెంట్ చక్కర్లు కొడుతోంది. ఇలాంటి వారిని దూరం పెట్టాల్సిన అవసరం ఉంది. టీటీడీ ఉద్యోగుల్ని ధర్మారెడ్డి ఏమీ అనకపోయినా వారితో కలవకపోవడం వల్ల అపార్థాలకు దారితీసింది. దీంతో ఆయనపై ఉద్యోగులు కోపం పెంచుకున్నారు. ఇది రాజకీయంగా వైసీపీకి నష్టం తీసుకొచ్చింది. వెంకయ్య చౌదరి ఉద్యోగులతో సమన్వయం చేసుకోవాలి. రాజకీయ ముసుగు వేసుకొచ్చే దళారులను ఆయన దూరం పెట్టాలి.